ఓకే,
నువ్వేం తీయకు ఎక్కువ, ఇంకా పిల్లల దానికి స్టోరేజ్ సరిపోదు.
అందరికీ నమస్కారం. Vaishnavi group of schools chairman Goud గారికి, అలాగే నన్ను ఇక్కడికి రావడానికి కారకులు మా సాయి గారికి, ఈ మొత్తం బాధ్యత అంతా నిర్వహిస్తూ స్కూల్ని ఒక తాటి మీద నడిపిస్తున్న శిల్పా మేడం గారికి, అలాగే ఎంతో ఇష్టం లేకపోతే అత్యంత మెజారిటీ అంటే మెజారిటీ అంటే మనసుల్ని గెలుచుకోవడం, మనుషుల్ని గెలుచుకోవడం. రాష్ట్రంలోనే అత్యంత మెజారిటీ సాధించిన వివేకానంద గారికి మరొకసారి అందరి తరఫున, ఎందుకంటే సక్సెస్ is that. ఎంతమంది మనకి మన్ని మన్ని ప్రేమిస్తున్నారో దాన్ని బట్టి అర్థమవుతుంది. ఆయన మాటల్లో స్కూల్లో ఉండే సమయం కన్నా ఇంట్లో ఉండే సమయం ఎక్కువ కాబట్టి ప్రధానమైన బాధ్యత తల్లిదండ్రులకు కూడా ఉన్నది. టీచర్లు మేము స్కూల్కి పంపిస్తున్నాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళదే బాధ్యత అని కాకుండా, అందుకే హోంవర్క్ అని పెట్టారు. ఇవాళ ఈ సమాజం ఎవరైతే ఉన్నారో ఇదంతా నెక్స్ట్ జనరేషన్. నాకు సాయి గారు చెప్పారు, సాయి లోయర్ ఇన్కమ్ గ్రూప్ వాళ్ళు చాలామంది ఉన్నారు సార్, ఇక్కడ చాలా పేదవాళ్ళు ఉన్నారు, చాలామందికి మేము ఫ్రీగా కూడా ఎడ్యుకేషన్ ఇస్తున్నాము. ప్రపంచంలో మీరు నెక్స్ట్ జనరేషన్ మీ సంతతికి ఆస్తులు ఇవ్వకపోయినా పర్వాలేదు, వాళ్ళకి మాత్రం విద్య, సంస్కారం ఈ రెండు ఇస్తే చాలు. ఎవరో ఒక మంచి మాట అన్నారు, ఏమిటంటే మీ తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఓల్డ్ వయోవృద్ధులైనప్పుడు వాళ్ళకి అన్నం పెడుతున్నారంటే మీరిచ్చిన ఆస్తుల వల్ల అన్నం పెట్టట్లేదు, మీరు నేర్పిన సంస్కారం వల్ల వాళ్ళు అన్నం పెడుతున్నారు ఇవాళ. ఎందుకంటే దురదృష్టమైన విషయం ఏమిటంటే ఇవాళ స్కూల్స్ ఎన్ని ఉన్నాయో, హాస్పిటల్ ఎన్ని ఉన్నాయో, అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాలు కూడా అంత పెరుగుతున్నాయి. ఏ తల్లిదండ్రులు మన మీద అపారమైన, ఇవాళ ఇక్కడ కూర్చున్న పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు చాలామంది ఉండి ఉంటారు.
మేము చదువుకోలేదు కాబట్టి, మేము ఆ స్థాయిలో ఎదగలేకపోయాం కాబట్టి కనీసం మా పిల్లలైనా సరే వృద్ధిలోకి వచ్చి మంచి స్థాయిలో వాళ్ళు సంపాదించుకుంటే చూసి ఆనందించాలన్న ఒక అద్భుతమైన కోరికతోటి వాళ్ళ పడ్డ కష్టాలు నిజంగా ఆ మిమ్మల్ని ఇక్కడికి పంపిస్తున్న తల్లిదండ్రులు మీకు ప్రత్యక్ష దైవాళ్ళు. వాళ్ళకి ఇక వేదిక మీద నుంచి నేను నమస్కారం చేస్తున్నాను. They are the people. అలాంటి వాళ్ళ కృతజ్ఞత నేను ఎప్పుడు చెప్తుంటా పిల్లలకి. సరస్వతీదేవి ఇవాళ పూర్వం లక్ష్మి ఉన్న చోట సరస్వతి ఉండదు, ఎందుకంటే వాళ్ళిద్దరు అత్తాకోడళ్ళు అని ఆ నమ్మకం ఉండేది. అది గ్రాడ్యువల్గా పోయింది. ఇవాళ గమనించారా మీరు, ఎక్కడ సరస్వతి ఉందో లక్ష్మి అక్కడ నడుచుకుంటూ వస్తుంది. ఇవాళ చాలా ముచ్చటేస్తుంది. ఇవాళ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏ స్థాయికి వెళ్ళిందంటే పిల్లలు చదువుతుండగానే వాళ్ళకి వాళ్ళకి కాలేజీలకు వచ్చి వాళ్ళని సెలెక్ట్ చేసేసుకుంటున్నారు నెక్స్ట్ ఉద్యోగాల కోసం. లక్షల్లో వాళ్ళ శాలరీస్ ఉంటున్నాయి. ఇది దీని కారణం సరస్వతి ఉన్న చోట లక్ష్మి ఆటోమేటిక్గా వస్తుంది. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచల కాశపణీశ కుందమందార సుధాపయోధి సిత తామర సామర వాహిని శుభాకార తనుపు నిన్ను మదిగానగ నిన్నడు గలుగు భారతి అంటాడు పోతన. అంటే సరస్వతీదేవిని తెల్లటి తెల్లగా ఎందుకు సరస్వతీదేవిని తెల్లటి వస్తువులతో పోలుస్తాడంటే జ్ఞానం, విద్య ఎప్పుడు స్ఫటికంలాగా తెల్లగా ఉండాలి, దాని మీద మచ్చపడకూడదు. మీరు చదువుకున్న చదువు ఏదైతే ఉందో అది మెల్లిగా ప్రపంచానికి ఉపయోగపడాలి, అందులో మచ్చపడకూడదు. అంటే అలాంటి స్కూల్స్ తయారవ్వాలి, అలాంటి పాలకులు తయారవ్వాలి, అలాంటి స్వచ్ఛత తయారవ్వాలి, అలాంటి విజ్ఞానం తయారవ్వాలి. ఒక గురువు గారు ఇద్దరు శిష్యుల్ని పిలిచి వా వాళ్ళకి కొంత డబ్బిస్తాడు. ఇచ్చి, రే ఈ రూమ్ ఉంది కదా గది, దీన్ని మీ తెలివితేటలతోటి ఈ డబ్బు ఇస్తున్నాను, ఈ డబ్బుతో ఈ గదంతా నింపేయండి అంటే ఒక శిష్యుడు ఏమిటంటే తన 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 గురువుగారు ఇచ్చిన డబ్బుతోటి మొత్తం గది నింపేస్తాడు. గురువు సాయంత్రం వచ్చి చూసేటప్పటికి ఒక ఒక గది నిండా గడ్డి ఉంటుంది. ఆ డబ్బంతా ఖర్చు పెట్టి గడ్డితో నింపేశాడు. చీకటి పడింది. రెండో శిష్యుడు ఏం చేశాడంటే ఒక దీపం వెలిగించాడు, వెలుగు నిండిపోయింది, అనా ఖర్చు లేదు. ఇది జ్ఞాన జ్యోతి, విద్య. అది గుకారో అంధకారస్య రుకారో తన్నివారణం. గురువు అంటే ఎవరంటే మనకి మనస్ మన మనస్సులో ఉండే చీకటిని తొలగించి వెలుగు నింపేవాడే గురువు. అందుకే ఏ స్థానం తల్లిదండ్రుల తర్వాత మనకి గురుస్థానం ఇచ్చారు. గురువు అంటే అది. అలాంటి గురువు దయచేసి ఇవాళ మీకు ఎలాగో వచ్చారు కాబట్టి చెప్తా, ఎప్పుడు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నేను.